అబ్బా, ఏం చేయాలో ఏమో. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మార్కులన్నీ తక్కువ వచ్చాయి. ఇంట్లో అరుస్తున్నారు. సార్ను కలవాలనుకుంటున్నాను, ఏమంటాడో ఏమో. సరే, ఏమన్నా కానీ పోదాంపా. ఇదే స్టాఫ్ రూము. సార్ లోపల ఉంటాడు. సార్ను పిలుద్దాం. Sir, sir. అమ్మయ్య, సారున్నాడు. Good morning sir, may I come in sir? ఎవరు? ఎస్ సార్, నేను సార్ రాజును సార్. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మార్కులు నాకు తక్కువ వచ్చాయి సార్. నేను మార్కులు పెంచుకోవాలంటే ఏదైనా మార్గం ఉంటే చెప్పండి సార్, ప్లీజ్ సార్, దయచేసి తెలపండి సార్. అంటే నువ్వు ఫస్ట్ ఇయర్లో మార్కులు పెంచాలనుకుంటున్నావా? అవును సార్, మార్కులు పెంచుకోవాలనుకుంటున్నాను సార్. ఏదైనా అవకాశం చెప్పండి సార్. ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీలో మార్కులు పెంచాలను పెంచుకోవాలనుకుంటున్నాను సార్. అయితే నీకు బెటర్మెంట్ అనే అవకాశం ఉందయ్యా. అవునా సార్? నాకు బెటర్మెంట్ గురించి చెప్పండి సార్. నువ్వు బెటర్మెంట్ పరీక్షలు రాసి ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు, మార్కులు కూడా పెంచుకోవచ్చు. సార్, అయితే నేను మార్కులు పెంచుకుంటాను సార్, బెటర్మెంట్ రాస్తాను సార్. ఎలా చెప్పండి సార్, వివరాలు చెప్పండి సార్. నాకు ఒకవేళ బెటర్మెంట్లో తక్కువ మార్కులు వస్తే ఎట్లా సార్? రాజు, నీకు బెటర్మెంట్లో తక్కువ మార్కులు వస్తే నీకు మార్చిలో వచ్చిన ఎక్కువ మార్కులే ఉంటాయి, తక్కువ తగ్గించరు. కానీ ఇప్పుడు మార్కులు ఎక్కువ వచ్చాయనుకో, ఎక్కువ మార్కులే ఉంటాయి. అది బెటర్మెంట్ అంటే. సార్, బెటర్మెంట్ గురించి చాలా బాగా చెప్పారు సార్. అవునా సార్? అయితే నేను బెటర్మెంట్ తప్పకుండా రాస్తాను సార్, మార్కులు తెచ్చుకుంటాను sir. Thank you sir. Okay, all the best Raju. Sriram sir, మీకు ధన్యవాదాలు సార్. ఇప్పుడు కష్టపడి చదివి బెటర్మెంట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటాను సార్. ఫ్రెండ్స్, మీరు కూడా బెటర్మెంట్లో పరీక్షలు రాసి ఎక్కువ మార్కులు తెచ్చుకునేందుకు బోర్డు మనకు అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకుంటాను ఫ్రెండ్స్, మీరు కూడా ఉపయోగించుకోండి. Thank you, thank you.
నమస్తే. నా best content by M V Mohan Sai బ్లాగ్లో మీకు ఉపయోగకరమైన మరియు ఆసక్తికరమైన కంటెంట్ను అందించడమే నా ముఖ్య ఉద్దేశ్యం. నా బ్లాగ్లో మీరు వివిధ అంశాలపై వినూత్నమైన విశ్లేషణలు, ప్రేరణాత్మక కథలు మరియు ఉపయోగకరమైన సమాచారాన్ని పొందవచ్చు. మీ అభిప్రాయాలు నా కోసం అమూల్యమైనవి, కాబట్టి బ్లాగ్ మీకు నచ్చితే తప్పక లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు నాకు మరింత ఉత్తమమైన కంటెంట్ అందించేందుకు ప్రేరణ ఇస్తుంది. ధన్యవాదాలు. Thank you. ఓం నమః శివాయ.